ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం పెద్దపల్లి జిల్లా రామగుండంలో మెడికల్ కాలేజీని ఏర్పాటు చేసింది. కాలేజీకి అనుబంధంగా నిర్దేశించిన ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి భూమిలో భారీ నిర్మాణాలు చేపట్టింది. అయితే సందిట్లో సడేమియా అన్న చందంగా గుట్టుచప్పుడు కాకుండా మూడు గుంటల ప్రభుత్వ భూమిలో అధికార పార్టీకి చెందిన నాయకులు అనధికారికంగా క్యాంటీన్ నిర్మాణాన్ని చేపట్టడం స్థానికంగా సంచలనం సృష్టిస్తోంది. గత ఆరు నెలలుగా ఆసుపత్రి విస్తరణలో భాగంగా భారీ నిర్మాణాలు చేపట్టగా ఎలాంటి పర్మిషన్ పత్రాలు లేకుండా మూడు గుంటల భూమిని దర్జాగా కబ్జా చేసినట్లు సామాజిక కార్యకర్త మద్దెల దినేష్ ఆరోపించారు. ఆసుపత్రి విస్తరణకు సంబంధించిన మెటీరియల్ను క్యాంటీన్ నిర్మాణానికి వాడుకుంటూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నట్లు ఆయన విమర్శించారు. రూపాయి ఖర్చు లేకుండా మూడు గుంటల భూమిలో క్యాంటీన్ నిర్మాణం సగానికి పైగా పూర్తి చేసిన విషయం ఆసుపత్రి అధికారులకు తెలుపకపోవడంపై విడ్డూరంగా ఉందన్నారు. టౌన్ ప్లానింగ్ అధికారుల అనుమతి లేకుండా అక్రమ నిర్మాణాన్ని చేపట్టడం హాస్యాస్పదంగా ఉందని ఏఐవైఎఫ్ నాయకులు సూర్య మండిపడ్డారు. ఆసుపత్రికి ఆనుకొని అక్రమ క్యాంటీన్ నిర్మాణం పనులు చకచకా జరుగుతున్న అధికారులకు, కార్పొరేషన్ పాలకులకు సమాచారం లేకపోవడం ఏంటని ఆయన ప్రశ్నించారు. ఇదిలా ఉంటే అక్రమ భవనం నిర్మాణం ఆర్ఎంఓ రాజుకు సైతం తెలియదని, దీనిపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయనున్నట్లు ఆయన చెప్పారు. పట్టణ సుందరీకరణ పూర్వ వైభవం కోసం అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్న రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అక్రమ క్యాంటీన్ నిర్మాణంపై తనదైన స్టైల్లో కొరడా జులిపిస్తారని పలువురు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
గోదావరిఖని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి సింగరేణి మెడికల్ కళాశాలకు అనుబంధంగా అప్డేట్ అవుతున్న తరుణంలో మరి మున్సిపల్కు సంబంధించినటువంటి వాటర్ ట్యాంక్ స్థలం, గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి సంబంధించినటువంటి కాంపౌండ్ వాళ్ళను కూలదోసి రాత్రికి రాత్రే కొంతమంది అధికార పార్టీ నేతలకు అనుకూలంగా ఉండేటువంటి అనుచరులు మరి ఇక్కడ అక్రమంగా ఇక్కడ నిర్మాణాలు చేయడం నిజంగా సిగ్గుచేటు. ఆసుపత్రిలో చిన్న సమస్య వర్కర్స్ కానీ ఇతర సిబ్బంది కానీ ఏదైనా జరిగితేనే మరి వారిని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి తొలగిస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక లంకంత కొంపను నిర్మాణం చేస్తూ ఉంటే అధికార యంత్రాంగం సంబంధించినటువంటి వైద్యులు ఏం చేస్తున్నారని ఇలా ఒక ప్రధానమైనటువంటి పత్రికల్లో చూస్తే వైద్య అధికారులు అసలు ఇక్కడ ఏం జరుగుతుందో మాకు కూడా తెలియదు అని చెప్పడం నిజంగా సిగ్గుచేటు. మరి ఇలాంటి అనుమతులు జరగాలంటే, అనుమతులు నిర్మాణం కావాలంటే హైదరాబాద్ సంబంధించినటువంటి డిఎంఈకి కానివ్వండి, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి అధికార యంత్రాంగంకి సంబంధించి అనుమతులు తీసుకోవాలి తప్ప మరి కలెక్టర్ గారిని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, వెనువెంటనే స్పందించి ఇక్కడ అక్రమ నిర్మాణం జరుగుతున్న వేళ మరి దీన్ని ఎలాంటి అనుమతులు లేని ఎడల డిస్మెంటల్ చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రోజు రోజుకు అధికార పార్టీ నేతల అనుచర వర్గం అక్రమ నిర్మాణాలు చేస్తూ మరి అధికార పార్టీకి సంబంధించినటువంటి నేతలు ప్రధాన అనుచరులే మరి ఈరోజు ఇక్కడ క్యాంటీన్ అని మరి ఇంకొకటని రాత్రికి రాత్రే నిర్మాణాలు చేయడం నిజంగా సిగ్గుచేటు. సమగ్ర విచారణ చేసి మరి అన్యాయంగా ఎలాంటి అనుమతులు లేకుండా ఈ నిర్మాణాన్ని డిస్మెంటల్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని జనరల్ ఆసుపత్రి కాంపౌండ్ వాల్ను కూలగొట్టి దానిలో భాగమైనటువంటి మూడు గుంటల జాగను కబ్జా చేసి ఇక్కడ అక్రమంగా నిర్మించినటువంటి ఈ భవనాన్ని పరిశీలించడానికి అఖిల భారత యువజన సమాఖ్యగా ఇక్కడికి రావడం జరిగింది. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో పరిస్థితులను మనం గమనిస్తూ ఉన్నాం. అక్రమ నిర్మాణాలు ఎక్కడ జరిగినా వెంటనే టౌన్ ప్లానింగ్ అధికారులు అక్కడికి వెళ్ళి కూలగొడతా ఉన్నారు. అయితే అధికారంలో లేని వాళ్లకు ఒక చట్టం, అధికారంలో ఉన్న వాళ్లకు ఇంకో చట్టం అనే పద్ధతిలో రామగుండం కార్పొరేషన్ అధికారులు వ్యవహరించడం సరైన పద్ధతి కాదని చెప్పి ఏఐవైఎఫ్గా మేము చెప్తా ఉన్నాం. ఇక్కడ ఒక రామగుండం కార్పొరేషన్కు సంబంధించినటువంటి ప్రధాన ప్రజాప్రతినిధి ఈ క్యాంటీన్ను బినామీ పేరిట కట్టడం జరిగింది. కలెక్టర్ గారు అలాగే Ramagundam municipal corporation incharge commissioner గారు దీనిపైన విచారణ జరిపి ఈ అక్రమ కట్టడాన్ని వెంటనే డిస్మాటిల్ చేయాలని ఏఐవైఎఫ్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా రామగుండం కార్పొరేషన్లో టౌన్ ప్లానింగ్ విభాగం అనేది పూర్తిగా అవినీతి విభాగంగా మారిపోయింది. రామగుండం కార్పొరేషన్లో ఎన్ని అక్రమ కట్టడాలు నిర్వహిస్తే అన్ని అక్రమ కట్టడాలకు మాకు ఇన్కమ్ పెరుగుతుందనే పరిస్థితుల్లో టౌన్ ప్లానింగ్ ఇంజనీర్లు ఉన్నారు తప్ప కార్పొరేషన్లో అక్రమ కట్టడాలను నివారిస్తామని చెప్పే పరిస్థితుల్లో వారు లేరు. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం టౌన్ ప్లానింగ్కు సంబంధించి అనుమతులు లేకుండా ఎటువంటి నిర్మాణాలు జరగవద్దని, ఎక్కడ ఏ నిర్మాణం జరిగినా దాని ముందు తీసుకున్నటువంటి అనుమతుల వివరాలు, కట్టే భవనం యొక్క అప్రూవ్డ్ బిల్డింగ్ ప్లాన్ను ముందట ప్రదర్శించే నిర్మాణాలు జరగాలని సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ అధికారులు ఆ యొక్క నిబంధనలను తుంగలో దొక్కుతున్నారు. అంతేకాకుండా మెడికల్ కళా ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించినటువంటి డాక్టర్లు కానీ సూపరింటెండెంట్ కానీ ఇక్కడ ఏం జరుగుతుందో తెలిసే పరిస్థితుల్లో లేదంటే వాళ్ళు కనీసం డ్యూటీలు చేస్తున్నారా లేకపోతే ఇంట్లోనే ఉంటారా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వెంటనే దీనిపైన కలెక్టర్ గారు, మెడికల్ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ గారు, ఆర్ఎంఓలు దీనిపైన ప్రభుత్వ అధికారులకు ఫిర్యాదు చేయాలని, కలెక్టర్ గారు వెంటనే స్పందించి దీన్ని డిస్మాటిల్ చేయాలని ఏఐవైఎఫ్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
యాక్చువల్లీ హాస్పిటల్కు కాంపౌండ్ వాల్ ఆనుకొని ఒక నర్సరీ ఉండేది. ఆ నర్సరీలో మున్సిపల్ డిపార్ట్మెంట్, మున్సిపల్ కమిషనర్ వాళ్ళ డిపార్ట్మెంట్ నుండి ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అది మహిళా సమైక్య క్యాంటీన్ కోసం అని తెలిసింది. యాక్చువల్లీ అది మా నోటీస్లో అయితే లేదు, అంటే అది ఎవరు కంట్రోల్లో ఉంది, ఏం చేస్తున్నారని. బట్ అది మున్సిపల్ పర్మిషన్ ఇచ్చారు. మున్సిపల్ అధికారులను అడిగితే క్లియర్గా తెలుస్తుంది. అదొక అంటే ఆ ఆర్డర్ కాపీ కూడా పెడతామన్నారు మేడం వాళ్ళు ఇట్లా అడిగితే. సో అది మున్సిపల్ కమిషనర్ కంట్రోల్లో ఉంది యాక్చువల్గా. అది మహిళా సమైక్యకు హ్యాండ్ ఓవర్ చేస్తాము, అది క్యాంటీన్కి హాస్పిటల్కి పనికి వస్తుంది అని అన్నారు. బట్ అది మా కాంపౌండ్ వాల్ ఆనుకొని ఉంది కాబట్టి మాకు ఎటువంటి అంటే సమాచారం అయితే లేదు. అంటే మా ప్రెమిసెస్ కాకుండా మా ప్రెమిసెస్ పక్కన కన్స్ట్రక్షన్ అవుతుంది. బట్ మా కాంపౌండ్ వాల్ ఆనుకొని ఉంది. ఇన్ ఫ్యూచర్లో అది యాక్చువల్లీ క్యాంటీన్ మహిళా సమైక్య క్యాంటీన్ కోసం అంటే బిలో పావర్టీ పావర్టీ లైన్ అంటే తగ్గించడం కోసం మహిళా సమైక్యకు ఇస్తున్నారని తెలిసింది. అంతవరకే మాకు సమాచారం ఉంది.